నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తుతం బ్రెజిల్ పర్యటనలో ఉన్నారు. బ్రెజిల్ రాజధాని రియో డి జెనీరో వేదికగా సోమవారం ప్రారంభమైన G20 దేశాల శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటున్నారు. మోదీ ఏ దేశానికి వెళ్ళినా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఆ రెండు దేశాల మధ్య సత్సంబంధాలతో పాటు ఖచ్చితంగా ఏదో ఒక అంశాన్ని తీసుకొని వెళ్ళి మన దేశానికి లాభం అయ్యే విధంగా, మన దేశం గురించి శత్రు దేశాలు భయపడే విధంగా చేస్తూ ఉంటారు. ఇది కొంతమంది కుహానా వ్యక్తులకు అర్థం కాదు. ఇప్పుడు G20 దేశాల శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటూ కూడా అలాంటి మహత్కర కార్యక్రమానికి పూనుకున్నారు మోదీ. అదేంటి అనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక ఆ G20 సదస్సులో భాగంగా చాలా దేశాల ప్రజాప్రతినిధులతో, చాలా దేశాల నేతలతో మోదీ వరుసగా భేటీ అవుతూ వచ్చారు. ఈ క్రమంలోనే బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మ్తో సమావేశమయ్యారు ప్రధాని మోదీ. ఈ సమావేశంలోనే చాలా కీలక విషయాల్ని మాట్లాడారు. మన దేశ ఆర్థిక నేరగాళ్లు vijay mallya, నీరవ్ మోదీలను భారత్కి అప్పగించాలని మోదీ కోరారు. భారత్లో 9,000 కోట్ల మేరకు బ్యాంకు రుణం ఎగవేసి vijay mallya దేశం విడిచి పారిపోయిన విషయం మనందరికీ తెలుసు. 2016లో ఆయన లండన్ పారిపోయారు. ఆ తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంకు nirav modi దాదాపు 14,000 కోట్ల రుణం ఎగవేసి 2018లో ఈ ఉదాంతమంతా బయటకు వచ్చింది. అతను కూడా విదేశాలకు పారిపోయాడు. ఈ కేసును సిబిఐ, ఈడీ విచారిస్తోంది. దర్యాప్తులో భాగంగా నీరవ్ ఆస్తులను కూడా ఈడీ స్వాధీనం చేసుకుంది. ఈ ఇద్దరు ఆర్థిక నేరగాళ్లను స్వదేశానికి రప్పించేందుకు భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే nirav modi తమ దేశంలోనే నివసిస్తున్నట్లు బ్రిటన్ ప్రభుత్వం 2018 డిసెంబర్లో ప్రకటించింది. దీంతో అతడిని తమకు అప్పగించాలని భారత్ విజ్ఞప్తి చేయగా 2019లో నీరవ్ మోదీని అక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని భారత్కు అప్పగించేందుకు బ్రిటన్ ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపింది. ఈ పరిణామాలతో నీరవ్ అక్కడి కోర్టులో పిటిషన్ వేయగా దాన్ని న్యాయస్థానం కొట్టివేసింది. తాజాగా వీరిని అప్పగించాలంటూ బ్రిటన్ ప్రధానిని మోదీ కోరారు. వీరితో పాటు పన్ను ఎగవేత, మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న మధ్యవర్తి సంజయ్ భండారిని కూడా రప్పించేందుకు ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది. కాగా ప్రపంచంలో నేడు ఆయా దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాల కారణంగా గ్లోబల్ సౌత్ దేశాలు ఆహారం, ఇంధనం, ఎరువులు సంక్షోభాన్ని తీవ్ర స్థాయిలో ఎదుర్కొంటున్నాయని భారత్ ప్రధాని మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. గ్లోబల్ సౌత్ దేశాలు ఎదుర్కొంటున్న ఈ సంక్షోభాన్ని పరిష్కరించడంపై G20 దేశాల కూటమి దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. G20 దేశాల శిఖరాగ్ర సదస్సుకు అమెరికా, చైనా అధ్యక్షులు Joe Biden, Jinping, Britain PM Starmer సహా ఆయా దేశాల నాయకులు హాజరయ్యారు. ఏదేమైనా కానీ మోదీ లాంటి నేతలు బయటికి ఒకలాగా కనిపించినా లోపల వాళ్ళ ఆలోచన వేరే విధంగా ఉంటుంది. వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టు ఎక్కడైనా పర్యటనకు వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఆ దేశం అక్కడ మనం ఎవరెవరిని మీట్ అవుతున్నాం, మీట్ అయిన వాళ్ళలో మన దేశానికి ఎవరి నుంచి ఎలాంటి సహాయం తీసుకోవాలి, మన దేశం మీద కక్ష కడుతున్న వాళ్ళు ఆ దేశాల్లో ఎవరున్నారు, మన దేశాన్ని మోసం చేసిన వాళ్ళు ఆ దేశాల్లో ఎవరున్నారు, వాళ్ళని ఎలా పట్టుకురావాలి, శిక్షలు వేయాలి అని ఆలోచించడంలో మోదీ రీతికి నీతికి ఆయనకు మించి సాటి ఇంకెవరు లేరు అని చెప్పొచ్చు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చూసిన వెంటనే ఒక్క సబ్స్క్రిప్షన్ అండి, అది మీకు చిన్న పని కానీ మా ఛానల్కి చాలా చాలా చాలా, అదే మన ఛానల్కి చాలా చాలా బలం అవుతుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఎంత లైక్లు వస్తే అంత వైరల్గా మారుతుంది వీడియో, అండ్ ఎంత షేర్ చేస్తే అంత జనాల్లోకి వెళ్తుంది. కాబట్టి చేస్తారనుకుంటున్నాను. అండ్ ఆర్థికంగా ఈరోజు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఛానల్ కాస్త కుస్తో నడుస్తుంది అంటే మీరే కారణం. మీ వల్ల ఈ ఛానల్ని నడపగలుగుతున్నాను. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూత చాలా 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 అవసరం. దయచేసి చేయూతను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకి, మన తపనకి ఆ సహాయం సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. సో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.